స్టిక్స్ అన్న ప్లే స్మైలో ఏదో ఒకటి. మరి ఫోటోకి స్టిల్ ఇచ్చినట్టు కాదు, ఫో ఫోటోకి స్టిల్ ఇచ్చినట్టు ఇస్తున్నారే అందరూ. ఒకసారి స్టిక్స్తో క్లాప్స్.
సార్ ఒక నిమిషం పరిచయం చేస్తాను. సార్ వచ్చేసి వాసవి క్లబ్ గవర్నర్ అన్నమాట సారు. సార్ పేరు రాధాకృష్ణ సారు. కాబట్టి సారు ఒకసారి
మా అందరి తరఫున నమస్తే సార్.
మన జిల్లా గవర్నర్ ఇరవై మన ప్రొద్దుటూరు క్లబ్ ఎలానో ఇరవై ఆరు క్లబ్బులకు అధినేత సార్ కూడా teacher, government head master, government school head master sir.
జిల్లా గవర్నర్, జిల్లా మొత్తం అధినేత అన్నమాట. Vasavi క్లబ్లో చాలా హై రేంజ్లో ఉన్నారు సారు. సారు చెప్పిన సూచనల ప్రకారం ఇక్కడ మన వాసవి క్లబ్ పేరు నిలబెట్టాలనేసి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అట్లే ఇరవై రెండో తేదీ అక్కడ మనకు రామేశ్వరంలో కూడా అవకాశం ఇచ్చారు సార్. రాజారెడ్డి అని ప్రెసిడెంట్, అక్కడ మన వాళ్ళు వచ్చేసి చేస్తున్నారు.
రామేశ్వరం పుష్పయాగం.
పుష్పయాగం జరుగుతుంది, బాగా చేస్తున్నారు. చిన్నపిల్లలు కూడా వాళ్ళు
శ్రీరామనవమి రోజు మేము దీపాలతో, పూలమాలలతో కోలాటం ఈ మూడు కార్యక్రమాలు చేసినాము. ఈసారి ఇంకొంచెం వినూత్నంగా తాళాలను యాడ్ చేసినాం సార్. చాలా షార్ట్ పీరియడ్లో చాలా షార్ట్ పీరియడ్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తూ ఉన్నాం.
మొత్తం ఐదు వన్ మంత్ అయిపోయింది, సెకండ్ మంత్ సార్. ఆ రాముల వారి వేషం ఇచ్చాము, సీత, ఆంజనేయ స్వామి, ఇప్పుడు శివుడు పార్వతి కూడా
రాముల వారి వేషము,
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అనే సంస్థలో మనకు ఇంటర్నేషనల్లో ముప్పై రెండు జిల్లాలు ఉన్నాయి. ఆ ముప్పై రెండు జిల్లాల్లో మన జిల్లా టూ జీరో సిక్స్ అనేది కూడా ఒకటి. ఈ టూ జీరో సిక్స్ ముప్పై రెండు మంది గవర్నర్లలో నేను మన వి టూ జీరో సిక్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాను. మరి ఇక్కడ సిరిపురం ప్రొద్దుటూరు క్లబ్బు మన వేణుగోపాల్ గారి మోటివేషన్లో సుధాకర్ గుప్తా గారు స్థాపించడం జరిగింది. తర్వాత మేడ కామేశ్వరరావు గారు, తర్వాత ఇప్పుడు సా సారు పద్మనా గుల్లా PADMANABHAIAH సార్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి సార్ యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా one two three four five అని ఎంచదగిన విధంగా కార్యక్రమాలు జరగడం అనేది చాలా ఆనందంగా ఉంది, మంచి ఉత్ప్రేరకంగా కూడా ఉంది. సార్కు ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుకుంటున్నాను. Thank you very much sir. చదివేలో కూడా ఏర్పాటు చేసి చక్కగా నెరవేర్చడం అనేది చాలా గొప్ప విషయము. కోలాటము ఏర్పాటు విషయంలో కూడా నన్ను ఇన్వైట్ చేసినారు సారు, కాకపోతే నేను రాలేకపోయినాను. ఇప్పుడు రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ సందర్భంగా ప్రొద్దుటూరులో క్లబ్బులు ఏర్పడము, ప్రొద్దుటూరు క్లబ్బులు చాలా గొప్పగా నిర్వహణ జరగడము, మొదట సిరిపురం ప్రొద్దుటూరు ఏర్పాటు చేయడము, మళ్ళా వనితా ప్రొద్దుటూరు ఏర్పాటు చేయడము, సిరిపురం ప్రొద్దుటూరు క్లబ్బు ఏర్పడిన తర్వాత ఒక ప్రోత్సాహకంగా నిలబడడానికి కూడా వేణుగోపాల్ గారు చేసేటువంటి కృషి చాలా శ్లాఘనీయము, గుర్తుంచుకోదగినటువంటి అంశము. ప్రత్యేకంగా దాన్ని నేను అభినందిస్తున్నాను.
Thank you very much. జై వాసవి.